వాల్యూ జోన్ హైపర్ మార్ట్ ఇప్పుడు మన అమీర్పేట్ లో ఈ సెప్టెంబర్ 18th గొప్ప ప్రారంభం.
నిండుగా బట్టలు వేసుకున్న ఫోటోలని అప్లోడ్ చేసినా సరే గూగుల్ జెమిని ఏఐ బాడీని స్కాన్ చేస్తుందా? మన బాడీ మీద ఉన్న పుట్టుమచ్చల్ని మచ్చల్ని కూడా అది గుర్తుపట్టగలుగుతుందా? ఇప్పుడు ఇదే ప్రశ్న తెరపైకి వచ్చింది. సోషల్ మీడియాలో ఈ ప్రశ్న పైన చర్చ బలంగా పెద్దగా జరుగుతుంది. దీనికి కారణం ఏంటి అంటే, ఈ మధ్య కాలంలో ఇన్స్టాగ్రామ్లో ట్రెండింగ్గా మారిన శారీ ట్రెండ్ ఫోటోల పైన కొత్త చర్చ మొదలైంది. అనేక మంది ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, ఇన్స్టా అకౌంట్ ఉన్న వాళ్ళు కావచ్చు, మహిళలు కావచ్చు, చాలామంది ఈ గూగుల్ జెమిని ఏఐ ద్వారా తమ పాత ఫోటోలని జనరేట్ చేసి కొత్త కొత్త ఇమేజ్ల్ని తయారు చేసి వాటిని ఇన్స్టాలో అప్లోడ్ చేస్తున్నారు. తమ అందానికి మరింత మెరుగుదిద్దినట్టుగా కనిపిస్తున్న ఈ ఫోటోలను చూసి మురిసిపోతున్నారు. లక్షలుగా, వేలల్లో, లక్షల్లో వచ్చే లైకులను చూసి సంభ్రమాశ్చర్యాలకు గురవుతున్నారు. కానీ ఈ ఆశ్చర్యాన్ని, ఈ ఆనందాన్ని, ఈ లైకుల్ని వణికించే విధంగా ఒక యువతి పెట్టిన వీడియో ఇప్పుడు అందరినీ షాక్లోకి లాగేసింది. అసలు ఆ వణుకుకు కారణం ఏంటి అంటే, తను నిండుగా వేసుకున్న ఒక ఫోటో. ఆ యువతి పేరు వచ్చేసి జలక్ భవానీ. ఆమె ఒక వీడియోను కూడా తాజాగా సోషల్ మీడియాలో అప్లోడ్ చేసింది. తను నిండుగా తన శరీర భాగాలు కనిపించకుండా నిండుగా తన ఫుల్ స్లీవ్స్, అంటే ఫుల్ స్లీవ్స్ ఇంతవరకు ఉన్న స్లీవ్స్ వేసుకున్న డ్రెస్తో, ఇప్పుడు మీరు స్క్రీన్ పైన చూస్తున్న ఈ డ్రెస్తో తను గూగుల్ ఏఐలో ఒక ఫోటోని అప్లోడ్ చేసింది. అయితే అలా అప్లోడ్ చేసిన ఆ ఫోటోని రీడ్ చేసిన గూగుల్ జెమిని ఏఐ ఒక స్లీవ్లెస్ శారీలో, ఇప్పుడు మళ్ళీ చూస్తున్నారు మీరు బ్లాక్ శారీలో ఫోటో, ఈ శారీలో ఉన్న ఫోటోను జనరేట్ చేసి ఇచ్చింది. అయితే ఈ ఫోటోలో తన ఎడమ భుజం పైన పుట్టుమచ్చను కూడా గూగుల్ జెమిని ఏఐ ప్రజెంట్ చేసిందని ఆమె తీవ్ర భయంతో ఆ వీడియో చేసింది. తన ఎడమ చేతి భుజం పైన, తన ఎడమ భుజం పైన పుట్టుమచ్చ ఉన్నది వాస్తవమే అని ఆ యువతి చెప్తోంది. అయితే తను మాత్రం తన ఇమేజ్ని జనరేట్ చేయడం కోసం వేసిన ఫోటోలో అటువంటి స్లీవ్స్, ఫుల్ స్లీవ్స్ కవరేజ్తో ఉన్న ఫుల్ చుడీదార్తో కూడిన ఫోటో అప్లోడ్ చేశానని, కానీ శారీలో ఆ చుడీదార్ ఫోటో తీసుకొని గూగుల్ జెమిని ఏఐ శారీలో తనకు ఒక బ్లాక్ శారీలో ఒక ఫోటో ఇచ్చింది. ఆ ఫోటో చాలా అందంగా ఉంది. కాకపోతే ఆ ఫోటోలో తన కుడి ఎడమ భుజం పైన ఉన్న పుట్టుమచ్చ కూడా కనిపించడంతో భయపడ్డానని, షాక్ గురయ్యానని ఆ జలక్ భవానీ చెబుతోంది. దీనికి కారణం ఏంటి అంటే, మన ఫోటోల నుంచి ఎవరైనా యువతులు కావచ్చు, మహిళలు కావచ్చు, అందంగా కనిపించడం కోసం, తమ అందమైన ఫోటోలని జనరేట్ చేయడం కోసం గూగుల్ జెమినీలో కొన్ని ఫోటోలు అప్లోడ్ చేస్తున్నారు. ఆ ఫోటోలను స్కాన్ చేస్తున్న గూగుల్ జెమిని ఆ శరీర భాగాలను కూడా స్కాన్ చేస్తుందనే డౌట్ వచ్చిందంటూ ఆ మహిళ తన ఇన్స్టాగ్రామ్లోనే ఒక వీడియో అప్లోడ్ చేశారు. ఆ మహిళ ఏం చెప్తున్నారో ఒకసారి విందాం. విన్న తర్వాత ఆ మాటల పైన మరింత అనాలిసిస్ చేద్దాం. ఒకసారి ఆ మహిళ జలక్ భవానీ ఏం మాట్లాడుతున్నారో, ఆమె సోషల్ మీడియాలో వేసిన వీడియో ఏంటో ఒకసారి మీరు వినండి.
I generated my image and I found something creepy. So अभी इंस्टाग्राम पे एक ट्रेंड वायरल हो रहा है जिसमें आप जेमिनाई में अपनी इमेज अपलोड करते हैं विथ वन प्रॉम्प्ट और जेमिनाई उसको साड़ी में कन्वर्ट करके दे रहा है। कल रात मैंने भी ये ट्रेंड फॉलो किया and I found something very creepy on this. आप ये इमेज देख पा रहे हैं स्क्रीन पे जो मैंने जेमिनाई में अपलोड की थी। In this I am wearing one green colour का फुल स्लीव सूट। सो ये इमेज में के साथ मैंने प्रॉम्प्ट लिखा था और this is the result जो जेमिनाई की तरफ से आया है। I found this image very attractive and everything. I posted on my Instagram and then I found that इसमें मेरे ब्लैक लेफ्ट हैंड पे एक मोल है which I have in real, but जो मैंने इमेज अपलोड की थी उसमें तो मोल था ही नहीं। How Gemini knows that I have mole in this part of my body? You can see this mole. This is very scary, very creepy. I am still not sure how this happened, but I wanted to share this information with all of you. So please be safe whatever you are uploading on the social media or this AI platforms.
Artificial intelligence ద్వారా అందమైన ఫోటోలను జనరేట్ చేయడానికి ఈ మధ్యకాలంలో చాలా టూల్స్ అందుబాటులోకి వచ్చాయి. చాలామంది తమ ఫోటోల్ని నానో బనానా అంటూ కొత్తగా కొంతమంది ఫోటోల్ని జనరేట్ చేసి వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్లో వాటిని పబ్లిసిటీ చేస్తున్నారు. తాజాగా గూగుల్ జెమిని ఏఐ ద్వారా ఈ విమెన్ అట్రాక్ట్ అయ్యే విధంగా కొన్ని ఫొటోస్ జనరేట్ చేస్తుంది. ఈ ఫోటోల్ని ఈ మధ్యకాలంలో మీరు ఇన్స్టాగ్రామ్లో మీ స్నేహితులు కావచ్చు, లేకపోతే మీకు తెలిసిన ఇన్ఫ్లుయెన్సర్లు కావచ్చు, మీకు తెలిసిన కొలీగ్స్ కావచ్చు, వాళ్ళంతా వాళ్ళ సోషల్ మీడియా అకౌంట్స్లో ఈ ఫోటోల్ని అప్లోడ్ చేస్తున్నారు. మనం చూస్తూనే ఉన్నాం. ఈ ఫోటోల పట్ల జాగ్రత్తగా ఉండమంటూ గతం పోలీసులు కానీ సైబర్ పోలీసులు కానీ హెచ్చరికలు జారీ చేస్తున్నారు. మీ ఫోటోల్ని కొందరు వ్యక్తులు దుర్వినియోగం చేసే అవకాశం ఉందని, మీ ఫోటోల్ని వాట్సాప్ స్టేటస్లో కానీ లేకపోతే సోషల్ మీడియా స్టేటస్ ఫొటోస్గా మార్చి డబ్బులు వసూలు చేసే అవకాశం ఉందని, లేకపోతే తప్పుడు ప్రచారాలు చేసే అవకాశం ఉందని, మీ పేరుతో నకిలీ అకౌంట్లు ఓపెన్ చేసి ఆ అకౌంట్ల ద్వారా దేశ విద్రోహానికి సంబంధించిన చర్యలకు కూడా పాల్పడే అవకాశం ఉందని పోలీసులు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు. ఆఖరికి మన సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉండే మన ఆర్టీసీ జనరల్ మేనేజర్గా పనిచేస్తున్న విసి సజ్జనార్ కూడా, ఆయన కూడా చాలా స్పష్టంగా చెప్తున్నారు ఫోటోల పట్ల జాగ్రత్తగా ఉండాలని. విసి సజ్జనార్ కూడా ఈ మధ్యకాలంలో ఆయన ఒక ట్వీట్ చేశారు, ట్వీట్ మీరు చూస్తున్నారు. ఇవన్నీ చూస్తుంటే నిజంగానే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ టూల్స్ మనుషులకి ప్రమాదకరంగా మారుతున్నాయా అనే భయం కూడా కలుగుతుంది. ఈ మధ్యకాలంలో చూసాం, ఒక వ్యక్తి ఫారిన్లో ఒక వ్యక్తి ఒక విదేశాలకు సంబంధించిన ఒక వార్త చూసాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ చెప్పిందని తన తల్లిని కూడా హత్య చేసిన సందర్భం ఉంది. అయితే తాజాగా ఈ జలక్ భవానీ విడుదల చేసిన ఈ వీడియో పైన సోషల్ మీడియాలో చర్చ జరుగుతుంది. మామూలు ఫోటోని అంటే ఫుల్ డ్రెస్సింగ్తో ఉన్న ఫోటోని అప్లోడ్ చేస్తే కూడా బాడీ పార్ట్స్ని గూగుల్ జెమిని ఏఐ క్యాచ్ చేస్తుందా? శరీరం పైన ఉన్న పుట్టుమచ్చల్ని ఇతర అంశాలని ఈ ఫోటోలు క్యాచ్ చేస్తున్నాయా? ఇవి భవిష్యత్తులో మన జీవితాలతో ఆటలాడుకునే విధంగా మారే ప్రమాదం ఉందా? ఇటువంటి చర్చకి ఇప్పుడు తెరలేసింది. జలక్ భవానీ విడుదల చేసిన వీడియో పైన సోషల్ మీడియాలో భారీ ఎత్తున చర్చ జరుగుతోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్కు మన ఫోటోలు కానీ మన సమాచారాన్ని కానీ అందివద్దంటూ ఆమె హెచ్చరికలు జారీ చేస్తోంది. గూగుల్ జెమినీకి అందించడం వల్ల అది మనకు నష్టం కలిగిస్తుందని, అది ఆ విధంగా నేను భయపడుతున్నానని ఆమె చెబుతోంది. ఇదంతా చూస్తుంటే ఇప్పుడు ఎవరైతే శారీ ట్రెండ్స్లో ఫొటోస్ని అప్లోడ్ చేశారో, కొత్తగా వాళ్ళ ఫొటోస్ని జనరేట్ చేసుకున్నారో వాళ్ళంతా ఇప్పుడు భయపడాల్సిన పరిస్థితి ఏర్పడింది. వాళ్ళ ఫోటోలని ఎవరైనా దుండగులు కావచ్చు, దుర్మార్గులు కావచ్చు, వ్యక్తిగత అవసరాలకు కావచ్చు, లేకపోతే బ్లాక్మెయిలింగ్ కావచ్చు, వాడుకునే ప్రమాదం ఉందా అనే భయం కలుగుతోంది. ఇంకొక క్వశ్చన్ కూడా కనిపిస్తుంది. సోషల్ మీడియాలో జలక్ భవానీ వీడియో తర్వాత కొంత చర్చ జరుగుతోంది కామెంట్ల రూపంలో. ఆమె కామెంట్ల పైన కూడా కొంతమంది కొన్ని ఆసక్తికరమైన ప్రశ్నలు వేస్తున్నారు. ఒకవేళ సోషల్ మీడియాలో మోసం చేయాలనుకునే వాళ్ళు కానీ, బ్లాక్మెయిల్ చేయాలనుకునే వాళ్ళు కానీ రెగ్యులర్గా ఏఐ ఫోటోలనే కాకుండా రెగ్యులర్గా మనం అప్లోడ్ చేసే ఫోటోలను కూడా వాడుకోవచ్చు కదా అని కొందరు ప్రశ్నిస్తున్నారు. మరికొందరేమో గతంలో మీరేమైనా ఫోటోల్ని గూగుల్లో అప్లోడ్ చేసి ఉంటే, లేదంటే మీ మొబైల్ ఫోన్లో ఉన్న గూగుల్ ఫొటోస్లో మీ ఫోటోలు ఉండి ఉంటే జెమినీ ఏఐ ఆ ఫోటోలని పూర్తిగా రీడ్ చేసి, గతంలో ఈమె ఇదే జలక్ భవానీ భుజం పైన పుట్టుమచ్చ ఉన్న ఫోటోని అప్లోడ్ చేసి ఉండుంటే అది రీడ్ చేసి ఆ విధమైన ఫోటోనే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ జనరేట్ చేసి ఇచ్చి ఉండొచ్చు అని కూడా మరికొందరు చెబుతున్నారు. మొత్తానికి ఎక్స్పర్ట్స్ ఒపీనియన్ దీనిపైన బయటకు రావాల్సిన అవసరం ఉంది. అంతేకాదు సైబర్ సెక్యూరిటీ కూడా దీనిపైన కొంత స్పష్టత ఇవ్వాల్సిన, హెచ్చరికలు జారీ చేయాల్సిన అవసరం కూడా ఉంది.
సైబర్ పోలీసులు కావచ్చు, సైబర్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఈ నేరాలను అదుపు చేసే విభాగం కావచ్చు, ఎప్పటికప్పుడు ఇటువంటి టూల్స్ పట్ల అప్రమత్తంగా ఉన్నారు వాళ్ళు. పోలీసులు కూడా హెచ్చరికలు జారీ చేస్తున్నారు కొన్ని సందర్భాల్లో. తాజాగా ఈ జలక్ భవానీ చేస్తున్న ఆరోపణ పైన డిపార్ట్మెంట్ కానీ లేకపోతే కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఏదైనా ఆదేశాలు జారీ చేసే అవకాశం ఉందా అనే చర్చ కూడా జరుగుతుంది. అంతేకాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత కొందరు సంఘ విద్రోహమైన వీడియోల్ని జనరేట్ చేస్తున్నారు. అంతేకాదు, న్యూడిటీ కలిగిన కంటెంట్ని తయారు చేస్తున్నారు. అట్లాగే మనుషులు మాట్లాడలేని భాషలో వీడియోల్ని తయారు చేసి అప్లోడ్ చేస్తున్నారు. ఈ పరిణామాలన్నిటికీ కూడా అడ్డుకట్ట పడాల్సిన అవసరం ఉందనే చర్చ కూడా కొనసాగుతోంది. సామాజికవేత్తలు కావచ్చు, లేకపోతే సమాజ హితం కోరుకున్న వాళ్ళు కావచ్చు, ఇటువంటి వీడియోల్ని ఎలా అదుపు చేయాలనే చర్చ జరుగుతున్న తరుణంలో తాజాగా ఈ జలక్ భవానీ ఎవరైతే ఇన్ఫ్లుయెన్సర్ ఉన్నారో తను ఈ వీడియో విడుదల చేయటం, ఈ వీడియోలో తనకున్న డౌట్స్ని ఎక్స్ప్రెస్ చేయటం, జెమినీ ఏఐ లాంటి టూల్స్తో జాగ్రత్తగా ఉండమని హెచ్చరించడం, ఈ మధ్యలో నానో బనానా కూడా ఒక టూల్ బాగా ఫోటోలని అటాక్ చేసే విధంగా తయారు చేసింది. అటువంటి టూల్స్ పైన కూడా జాగ్రత్తగా ఉండమని పోలీసులు కావచ్చు, లేకపోతే విసి సజ్జనార్ లాంటి వ్యక్తులు కావచ్చు హెచ్చరికలు జారీ చేయడం, ఈ పరిణామాలన్నీ చూస్తుంటే కొంత భయపడాల్సిన అవసరం ఉందని అనిపిస్తుంది. టెక్నీషియన్స్ అంటే టెక్నికల్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద నాలెడ్జ్ ఉన్న వాళ్ళు ఏం మాట్లాడతారనేది కూడా ఇప్పుడు చూడాలి. వాళ్ళ ఇంటర్వ్యూస్ కూడా తీసుకునే ప్రయత్నం చేస్తాం మేము, వాళ్ళ ఒపీనియన్స్ని కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాం. కానీ ఇప్పుడైతే జలక్ భవానీ చేసిన ఆరోపణల్ని మనం నమ్మాల్సిన అవసరం ఉందా? ఆమె చెప్పిన మాటల్ని విని భయపడాల్సిన అవసరం ఉందా? ఆమె చెప్పినట్టుగానే జాగ్రత్తగా ఉండాల్సిన ఆవశ్యకత ఉందా? మీరేమనుకుంటున్నారు? ఈ వీడియో కింద కామెంట్ చేయండి. జలక్ భవానీ మాటలతో మీరు సమర్థిస్తున్నారా, వ్యతిరేకిస్తున్నారా? అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి సుమన్ టీవీ డిజిటల్ లైవ్, అట్లాగే సుమన్ టీవీ లైవ్.